హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? టీలు అయితే తాగారండి? నేనైతే టీ పెట్టుకుంటున్నానండి. పిల్లలకి టిఫిన్ వేస్తున్నాను.
అట్లేదు అట్లేదు.
టిఫిన్ అండి, పిల్లలకైతే దోశలు అయితే వేస్తున్నాను నేను. టిఫిన్ చేశారా? టీలు తాగారా? మేమైతే ఇప్పుడు బ్రష్ చేసాము. టీ పెట్టుకున్నాను నేను, టిఫిన్ వేస్తున్నాను. పిల్లలకి మరి పొద్దున్నే స్కూల్కి అయితే రెడీ చేయాలి కదా, అందుకనేసి టిఫిన్ పెట్టి రెడీ అయిపోతామండి మనం. ఓకే ఫ్రెండ్స్, మరి పంచదార వేసి తింటారా లేక చట్నీ వేసి తింటారా?
పంచదార చట్నీ చట్నీ అమ్మమ్మ చట్నీ వేసుకుని తింటాను.
గోంగూర చట్నీ వేసి తింటారా?
గోంగూర చట్నీ వద్దు, రాత్రి వేసిన చట్నీ తింటాను. రాత్రి వేసిన చట్నీ తింటా.
రాత్రి వేసిన చట్నీ కావాలా?
నాకు కూడా నాకు కూడా అదే.
ఎలా మీకు కూడా అదేనా?
నాకు కూడా అదే.
సరే అయితే నడండి, అటు నడండి.
పద.
దోశలు వేసాక కాకేస్తానే, సరేనా? మంచం ఎక్కేసి కూర్చోండి, మంచం ఎక్కి కూర్చోండి. నేను తెస్తానుగా, ఎక్కి కూర్చోండి. వేసేసి దోశలు టీవీ పెడతానే, ఓకేనా?
Hi friends. Hi friends.
నేనైతే స్ట్రాంగ్గానే తాగుతానండి టీ, అందుకని టీ పొడి అయితే ఎక్కువ వేసుకుంటాను. పంచదార కొంచెం.
రాత్ర గట్టి దోశలు వస్తుంటే గట్టి అయితే ఇరిగిపోయిందండి. గట్టి కొనుక్కోవాలి, గుడి తాడేపల్లి గుడికి వెళ్తే గట్టి కొనుక్కొచ్చుకోవాలి. దోశలు వేసినందుకే కాదులేండి, మా మనవడు కుదిరి ఉన్నాడు, ఆడైతే మొత్తం ఇలాగ ఇలా చేసేసి ఎరగ ఎరగ తీసేసాడు. మళ్ళీ కొనుక్కోవాలంటే మన గుడిమెంతోనే కానీ మనకు రాదు కదా, అందుకని అనేసి కొందాంలే వెళ్తే గుడిమనని ఇంకా సర్లేని దీంతోనే తీస్తున్నానండి. దోశ చాలా బాగా వచ్చింది. రాత్రి దాని పిండి ఇది అయిపోయింది, పిండి మళ్ళీ రుబ్బుకోవాలి.
ఎదుగు కూర్చో.
నువ్వు గోంగూర చట్నీ వేసి తినే, నువ్వేవి చట్నీ వేసి తినే, ఇది నంచుకోవాలని ఇవ్వకండి, సరేనా? నువ్వే వేసుకొస్తానే తినండి, చాలు చాలా బాగుంటుంది, తినండి.
సరే
పాలు కాసేస్తానా, తినండి, టేస్ట్ ఎలా ఉందో చెప్పండి.
అయితే చూడండి.
ఏం చేస్తున్నావురా? సూపర్.
ఇదిగో నీకు ఇంకో దోశ, సరేనా? అదిగో నీ టీ పోసుకో. టీ అయితే తాగేస్తున్నానండి నేను. మరి పిల్లలకి టిఫిన్ పెట్టేసాను కదా, చూసారు కదా, తినండి, తింటానులే తిని.
అవునే లేట్ అయిపోతుంది,
ఎక్కడికి?
షెడ్లు వేయాలి స్కూల్కి.
ఎక్కడికి? స్కూల్కా? సరే నేను వెళ్తా. సరే నేను వెళ్తా.
అవును గమ్మున వస్తా నేను.
నేను
ఏ తోలు తీసేస్తాను మరి.
నేను చాలా బాగుంది బాగుంది.
తింటాను. చూసారండి మా మనవడికి నేనంటే ఎంత ప్రేమ, టిఫిన్ తినబెట్టుకుంటున్నాడు. టిఫిన్ చేస్తే టీ తాగితే కనుక ఆ టేస్ట్ వేరండి, చాలా సూపర్గా ఉంటుంది. నాకు అలాగే ఇష్టం, నేను అలాగే తాగుతాను. అటు మాడిపోతుంది అలాగే. అవునే చాలా టైం అవుతుంది, తినండి. ఇది కాకుండా తిని ఇది చిన్న చిన్న ముక్కలు చేసుకుని చట్నీ నువ్వు కూడా తిను. నేను వాటర్ పట్టిస్తానే, తిను. అయిపోయిందమ్మా.
టైం అయిపోయిందా? నేను ఆడను. వెళ్ళాలి.
మా టీ ఎట్టేవనా?
ఇవి నేను స్నానం చేసి వచ్చేస్తాను.
స్నానం చేసి వచ్చే తాగుతావా? సరే, ఇలా వేడి చేస్తాను, గమ్మున వచ్చి. డ్యూటీకి వెళ్తున్నావేంటి? వద్దు, నీరసం మీద వెళ్ళకో. నేను వెళ్తాను, వెళ్ళకు నువ్వు.
నేను పడుకుంటాను. వెళ్ళు. వద్దు నా దగ్గర.
నోటి తగ్గింది తల్లి, నోటి తగ్గింది తల్లి.
ఏయ్. పడుకోవే పడుకోవే పడుకో పడుకో. చూడమ్మా, చూడమ్మా, పడుకోవే. చూడు చూడు, లేకే పైకి. నువ్వు అసలు ఒక పని చేయకు.
నేను నీకు ఇచ్చి
ఓకే,
లేదా
మా పాప టీ ఇచ్చేసానండి. ఇదిగో అరటిపళ్ళు, పచ్చి చక్కెరకేళి అనమాట.
అమ్మ, స్కూల్కి రెడీ చేస్తావన్నా?
ఈ పచ్చి చక్కెరకేళి పొద్దున్న మా మరదలు మా పెద్దమ్మ గారు కోడలు అయితే పంపించిందండి. ఈ చక్కెరకేళి తినడానికి అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. చూసారు కదా, ఈ పచ్చ పచ్చి చక్కెరకేళి అనేది మా పెద్దమ్మ గారి కోడలు అయితే పొద్దున్న పిల్లడు స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే పంపించిందండి తినమని. వాళ్ళ అమ్మగారి ఇంటికాడ నుంచి అయితే తీసుకొచ్చిందంట. మా వదినకి ఇచ్చిరామని బాబుని పెట్టి అయితే పంపించిందండి. ఇక్కడ పెట్టేస్తానే.
స్కూల్కి రెడీ చేస్తావన్నా?
పెట్టి మరి మరి వేసుకున్నాను.
సరే ఫ్రెండ్స్, మరి చూసారు కదా పొద్దున్న లేచి ఎంత పని ఉంటుందో ఏంటో అనేది మీ అందరికీ తెలుసు కదా. సరే మరి పిల్లలకైతే స్కూల్కి టైం అయిపోయింది, రెడీ చేసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో రేపు పొద్దున్న కలుద్దాం. Bye bye friends.
Good.